Soft Services A to Z, the secret of success. Please visit us online. పాంచజన్య శంఖం. పాంచజన్య శంఖం శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణ పరమాత్ముని పవిత్ర దైవిక శంఖం. భక్తులందరూ అమితమైన భక్తి శ్రద్ధలతో ఈ దైవిక శంఖాన్ని పూజిస్తారు. మహాభారతంలో పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధం ప్రారంభంలో శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖాన్ని పూరించడం మహాభారత సంగ్రామానికి నాందిగా ఇతిహాసంలో మహోన్నతమైన కార్యంగా చెప్పుకోబడుతున్నది. దుర్యోధన దుశ్శాసన దుర్మార్గాలను అంతం చేసి ధర్మాన్ని కాపాడి ప్రపంచ మానవాళికి ఆ అవతార పురుషుడిచ్చిన తిరుగులేని సందేశమది. నాటి నుండి నేటి వరకు కూడా ప్రసిద్ధమైన ఘట్టంగా నిలిచినదది. అధర్మంపైన ధర్మం చేసిన భయంకరమైన ఘీంకారమే పాంచజన్య శంఖం నుండి పరమాత్ముడు వెలువరించిన ఓంకారనాదమ్మదే యుద్ధ సన్నద్ధ శంఖారావం. కురుక్షేత్ర యుద్ధం సమయంలో కృష్ణుడు పాండవ మధ్యముడైన అర్జునుని యొక్క రథసారథిగా ఉన్నాడు. యుద్ధం ప్రకటించడానికి పాంచజన్యాన్ని ప్రతిధ్వనించాడు. ఇతిహాసానికి కథానాయకుడై నిలిచాడు. మొత్తం ఐదుగురు పాండవ సోదరులకు వారి స్వంత శంఖాలు ఉన్నాయని వివరించబడింది. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు వరుసగా అనంత విజయ, పౌండ్రఖడ్గ, దేవదత్త, సుఘోష మరియు మణిపుష్పక అనే శంఖాలను కలిగి ఉన్నట్లు వర్ణించబడింది. సంస్కృతంలో పాంచజన్య అంటే ఐదు తరగతుల జీవులపై నియంత్రణ కలిగి ఉండటం అని అర్థమున్నది. శ్రీకృష్ణుడు పాంచజన్య అనే తన శంఖాన్ని, అర్జునుడు తన దేవదత్త అనే శంఖాన్ని, భీకరమైన భీముడు పౌండ్రం అనే తన అద్భుతమైన శంఖాన్ని పూరించారు. యుధిష్ఠిరుడు తన శంఖమైన అనంత విజయాన్ని, నకులుడు సుఘోష అనే తన శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకమను తన శంఖాన్ని పూరించారు. భగవద్గీతలో కౌరవుల వివిధ శంఖుల పేర్లు కూడా ప్రస్తావించబడ్డాయి. గొప్ప విలుకాడు కాశీరాజు, గొప్ప యోధుడు శిఖండి, మహాయోధుడు ధృష్టద్యుమ్నుడు, యుద్ధ కౌశలుడు విరాటుడు, అజేయుడైన సాత్యకి, వీరాధివీరుడు ద్రుపదుడు, ద్రౌపది కుమారులు, సుభద్రకుమారుడు వంటి గొప్ప ఆయుధాలు కలిగిన వారందరూ తమ తమ శంఖాలను పూరించారు. భగవద్గీతలోని ఒకటవ అధ్యాయంలోని పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిదివ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. మన హిందూ పవిత్ర ఇతిహాసాలైన రామాయణ మహాభారతాలలో శంఖ చిహ్నాన్ని విస్తృతంగా స్వీకరించారు. రామాయణ ఇతిహాసంలోని శ్రీరాముని సోదరులైన లక్ష్మణ భరత శత్రుఘ్నులు శ్రీకృష్ణావతారంలో వరుసగా ఆదిశేషుడు, సుదర్శన చక్రం, పాంచజన్య శంఖం అవతారాలుగా పరిగణించబడ్డారు. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క దశావతారాలలో ఒక అవతారంగా పరిగణించబడ్డాడు.
పాంచజన్యం లాగానే ఇంకా ఎన్నో రకాలైన శంఖాలను మనం చూడవచ్చు. వామావర్త శంఖం ప్రకృతి నియమాల తారుమారుని సూచిస్తుంది. మహిమాన్వితమైన ఈ శంఖం పరమ శివునితో ముడిపడి ఉంది. దక్షిణావర్త శంఖం ఒక అనంతమైన పవిత్ర శంఖం విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. మహాశివుడు మహావిష్ణువుతో పాటు సూర్యుడు, ఇంద్రుడు, కార్తికేయుడు, దుర్గాదేవి, గజలక్ష్మి ఇతర దేవతలు కూడా శంఖాన్ని ధరించియున్నారు. దక్షిణావర్త శంఖం లక్ష్మీనారాయణుల నివాసంగా నమ్ముతారు. ఈ రకమైన శంఖం ఔషధ వినియోగానికి అనువైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మహాసముద్రం నుండి లభించే ఈ రకమైన శంఖం చాలా అరుదైనది. ఈ దక్షిణావర్త శంఖాన్ని అరుదైన రత్నంగా పరిగణిస్తారు. గొప్ప సద్గుణాలతో అలంకరించబడి ఉంటుంది. ఇది తెలుపు వర్ణంలో మహోజ్వలంగా ప్రకాశిస్తుంటుంది. ఇది దీర్ఘాయువును, కీర్తిని మరియు సంపదను ఇస్తుందని భక్తులు నమ్ముతారు. బంగారంలో అమర్చడం వల్ల దక్షిణావర్త శంఖం యొక్క సద్గుణాలు ఇనుమడించబడతాయని నమ్ముతారు. పూజా సమయంలో తొలి సూచనలలో శంఖాన్ని పవిత్రమైనదిగా ప్రస్తావించారు. ఈ రూపంలో అది విష్ణువు హస్తభూషణంగా మారింది. అదే సమయంలో దీనిని ప్రతిజ్ఞా నైవేద్యంగా మరియు సముద్ర ప్రమాదాలను దూరంగా ఉంచడానికి ఒక ఆకర్షణగా ఉపయోగించారు. ఈ రోజుల్లో మన హిందూ దేవాలయాలు మరియు ఇళ్లలో పూజల సమయంలో, ముఖ్యంగా హారతి ఆచారంలో దేవతలకు దీపం అర్పించేటప్పుడు శంఖాన్ని పూరిస్తాము. శ్రీ మహావిష్ణువుతో పాటు ఇతర దేవతల చిత్రాలను స్నానం చేయించడానికి మరియు ఆచార శుద్ధి కోసం కూడా మనం శంఖాన్ని ఉపయోగిస్తాము. శంఖ శబ్దం పవిత్రమైన ఓంకార శబ్దాన్ని సూచిస్తుంది. శంఖంలో స్వయంగా లక్ష్మీనారాయణులు నివాసముంటారని పురాణ ప్రతీతి. శంఖం ద్వారా ప్రవహించే నీటితో స్నానం చేయడం ఒకేసారి అన్ని పవిత్ర జలాలతో స్నానం చేసినట్లుగా పరిగణించబడుతుంది. శంఖసద్మ పురాణం విష్ణువు ప్రతిమను ఆవు పాలతో స్నానం చేయించడం లక్షలాది యజ్ఞాలు చేసినంత పుణ్యమని, విష్ణువును గంగానది నీటితో స్నానం చేయించడం వల్ల మనం జన్మచక్రం నుండి విముక్తి పొందుతామని ప్రకటిస్తుంది. శంఖం చూడటం వల్ల సూర్యుడు పొగమంచును పారద్రోలినట్లుగా అన్ని పాపాలు తొలగిపోతాయి. శంఖానికి చేసే పూజ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెబుతుంది పద్మ పురాణం. శంఖం విష్ణువు యొక్క ప్రధాన లక్షణాలలో ఒకటి. కూర్చొని ఉన్న లేదా నిలబడి ఉన్న విష్ణువు యొక్క చిత్రాలలో సాధారణంగా తన ఎడమ పై చేతిలో శంఖాన్ని పట్టుకున్నట్లు చూపిస్తాయి. అయితే సుదర్శన చక్రం, గద మరియు పద్మం వరుసగా అన్ని చేతులను అలంకరించాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ వంటి విష్ణు అవతారాలు కూడా విష్ణువు యొక్క ఇతర లక్షణాలతో పాటు శంఖాన్ని ధరించియున్నట్లు చిత్రీకరించబడ్డారు. సముద్ర మథనం సమయంలో ఉద్భవించిన అనేక పదార్థాలలో పాంచజన్య శంఖం అత్యంత ముఖ్యమైనది.
A devotional presentation by your well-wisher Soft Services A to Z, the secret of success. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z, the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.